చూడ చూడ మాణిక్యాలు చుక్కల వలెనున్నవి, ఈడులేని కన్నులవే ఇన చంద్రులు. చూడ చూడ మాణిక్యాలు చుక్కల వలెనున్నవి, ఈడులేని కన్నులవే ఇన చంద్రులు. చూడ చూడ మాణిక్యాలు చుక్కల వలెనున్నవి, ఈడులేని కన్నులవే ఇన చంద్రులు. చూడ చూడ మాణిక్యాలు చుక్కల వలెనున్నవి. కంటి కంటి వాడెవాడే ఘనమైన ముత్యాల కంఠమాలలవే పతకములునవే. కంటి కంటి వాడెవాడే ఘనమైన ముత్యాల కంఠమాలలవే పతకములునవే. మింటి పొడవైనట్టి మించు కిరీటంబదే జంటల వెలుగు శంఖ చక్రాలవే. మింటి పొడవైనట్టి మించు కిరీటంబదే జంటల వెలుగు శంఖ చక్రాలవే. చూడ చూడ మాణిక్యాలు చుక్కల వలెనున్నవి, ఈడులేని కన్నులవే ఇన చంద్రులు. చూడ చూడ మాణిక్యాలు చుక్కల వలెనున్నవి, ఈడులేని కన్నులవే ఇన చంద్రులు. ముంగై మురాలు నూనవే మొలకఠారు నూనదే, బంగారు నిగ్గులవన్నే పచ్చబట్టదే. ముంగై మురాలు నూనవే మొలకఠారు నూనదే, బంగారు నిగ్గులవన్నే పచ్చబట్టదే. ఇంగితమెరిగి వెంకటేశుడిదే కన్నులకు ముంగిట నిధానమైన మూలభూతమదే. ఇంగితమెరిగి వెంకటేశుడిదే కన్నులకు ముంగిట నిధానమైన మూలభూతమదే. చూడ చూడ మాణిక్యాలు చుక్కల వలెనున్నవి, ఈడులేని కన్నులవే ఇన చంద్రులు.
చూడ చూడ మాణిక్యాలు చుక్కల వలె నున్నవి, ఈడులేని కన్నులవే ఇన చంద్రులు. మొక్కు మొక్కు వాడే వాడే ముందరనే ఉన్నాడు, చెక్కుల వేనగవుతో జిగి మోమదే. మొక్కు మొక్కు వాడే వాడే ముందరనే ఉన్నాడు, చెక్కుల వేనగవుతో జిగి మోమదే. పుక్కిట లోకములవే భుజకీర్తులు నూనవే, చక్కనమ్మ అలమేలు జవరాలదే. పుక్కిట లోకములవే భుజకీర్తులు నూనవే, చక్కనమ్మ అలమేలు జవరాలదే. చూడ చూడ మాణిక్యాలు చుక్కల వలెనున్నవి, ఈడులేని కన్నులవే ఇన చంద్రులు. చూడ చూడ మాణిక్యాలు చుక్కల వలెనున్నవి, ఈడులేని కన్నులవే ఇన చంద్రులు. చూడ చూడ మాణిక్యాలు చుక్కల వలెనున్నవి, ఈడులేని కన్నులవే ఇన చంద్రులు. చూడ చూడ మాణిక్యాలు చుక్కల వలెనున్నవి.